హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచి ఛానల్కి స్వాగతం. ఈరోజు పీతల పులుసు చేస్తున్నానండి. పీతలు చూడండి చాలా బాగున్నాయి. అన్ని పీతలు కూడాను, ఒకటి కూడా పాడవలేదండి. ఆ పీతలు చేసేది మా చిన్నత్తయ్య అండి. మా చిన్నత్తయ్య అంటే మా చిన్న మామగారి భార్య. ఆవిడ చేసే విధానం చూసి నాకు కూడా నచ్చి నేను కూడా ఎలాగైనా ఒకటైనా ట్రై చేయాలని చెప్పేసి నేను కూడా చేశానండి. ఈసారి చాలా నీట్గా చేస్తారు. చూడండి ఎలా కనపడుతున్నాయి మనకి, వైట్గా వచ్చేస్తాయండి. చాలా నీట్గా కడుగుతారు కడగడం కూడాను. వీడియోలో చూపించొద్దన్నారండి, అందుకే చూపించలేదు. ఈసారి ఎప్పుడైనా పిండి వంటలు చేసినప్పుడు చూపిస్తాను. వంట వీడియోలోకి వెళ్ళిపోదాం. నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి అండి ఇష్టమైన కూర ఇది. చూడండి పీత పీతగా మా అత్తయ్య చేసే విధానం అది అలా ఉంటుంది, చూస్తేనే తినాలన్నట్టు. ఆ పీత షేప్ అంతా పోనివ్వకుండా గంటలు ఒకటే తీస్తారండి. గంటలు ఒకటే తీసి ఆ పీత షేప్ అంతా అలా వండేస్తారు. అలా చూస్తే నాకు నచ్చింది, బాగుంది అట్లాగా. ఇంక నేను అట్లాగే చేయమన్నాను. నేను పీతలు చేయడానికి ముందేనండి చింతపండు నానబెట్టేసి వండించుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు ఉల్లిబందు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ తరిగి పెట్టుకున్నాను. చూడండి పీత ఎంత తెల్ల కనపడుతుందో చూపిస్తాను మీకు. గంటలు కూడా పెద్ద పెద్దగా ఉన్నాయండి, బాగున్నాయి. నాలాంటి వాళ్ళకి ఇష్టమైన కూర అన్నాను కదండి, ఇది అందరూ తినరు. ఆ గంటలు అవి చూసారు కదా, భయపడతారు వాటిని చూసి, ఇది ఎలా తింటారు ఏంటని చెప్పేసి. చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ తినే వాళ్ళకి అలవాటు అయిపోతుందండి అది. పీతల కర్రీ ఎప్పుడైనా సరేనండి, అవి చేసుకుంటానికి ముందు మనం అన్నీ తరిగి పెట్టేసుకోవాలి. చేసిన వెంటనే కూర వేసుకోవాలి, లేదంటే నీరు గారిపోతాయి. నేను స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. అందులో ఉండేదంతా ఫ్లెష్ అంతా కాల్షియం అంటారండి, అది వాటర్ వాటర్గా అయిపోతుంది లేట్ అయితే కనుక. చాలా జాగ్రత్తగా ఉండాలి. పాన్ వేడైన తర్వాత oil వేసుకుంటున్నాను. మెంతి పొడి, పసుపు. ముందు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలండి, తర్వాత ఉల్లిబందు వేసుకోవాలి, ముందే వేసేయకూడదు. ఈసారి కూర చాలా బాగా కుదిరిందండి. నాకు కొంచెం స్పైసీ ఇష్టం, నేను అలానే వండాను ఈసారి. చాలా బాగుంది కూర మాత్రం. పిల్లలు తినాలి కదండి, అందుకే స్పైసీగా వండను. ఉప్పు మాత్రం సరిపోనా తింటారు అందరూ, స్పైసీ కొంచెం తక్కువ తింటారు. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత ఉల్లిబందు హాఫ్ వేగాలండి, తర్వాత వేసుకోవాలి ఉల్లిబందు. ఈ పీతల కూర ఏంటోనండి మా ఇంట్లో అందరికీ ఇష్టమే. బోరు కొట్టని కూర అనమాట ఇది. వారం వారం తెచ్చిపెట్టినా తింటారు, వద్దనరు మా పిల్లలు. కానీ అవి టేస్ట్ పరంగానే బాగుంటాయండి, హెల్త్ పరంగా కూడా మంచిది. కాస్ట్ కూడా అలాగే ఉంటాయి, ఎప్పుడూ తెచ్చుకోలేము. ఒక్కొక్కసారి బాగా కాస్ట్లో ఉంటాయి, ఒక్కొక్కసారి తక్కువగా ఉంటాయి. ఉల్లిబందు కూడా వేగిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. రెండు స్పూన్లు, ఫుల్ స్పూన్లు. రెండు కేజీలు ఉంటాయండి పీతలు అవి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
నేను బయట గార్డెన్లో గడ్డి పని చేశాను కదండి, మొత్తం చేయించేసాను. కొంచెం ఇక్కడ పుచ్చపాదు ఉందండి, పుచ్చకాయలు ఉన్నాయి, దానికి ఆ కొంచెం లెక్కన ఆపాను, మిగతాదంతా చేయించేసాను. వర్షం పడుతుంది ఆ రోజు ఫుల్గా. గార్డెన్ అంతా నీట్గా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. పీతలు వేసేసుకుందాము. చూడండి, అవి కూరలో వేసిన తర్వాత కూడా కదులుతూ ఉంటాయండి మధ్య మధ్యలో. నేను చూపిస్తాను మీకు గరిటతోని, చూడండి తెలుస్తుంది. వాటికి అంత ప్రాణం ఉంది. నేను అలా అన్నానని చెప్పేసి నేను బతికున్న ప్రాణాలు తీయడం ఎందుకమ్మా అని అనుకోవద్దు. చూడండి మెదులుతుంది అక్కడ, నేను పసుపు వేస్తున్నా. కానీ కొన్ని అలవాట్లు అంతేనండి, మన అలవాట్లు మనం వదులుకోకూడదు. గరికపాటి నరసింహారావు గారు చెప్పారు కదా, ఎవరు తినే వాళ్ళు తినండి అని చెప్పేసి నేను బతికినంతకాలం. అట్లాగే కొన్ని కొన్ని హెల్త్ పరంగా చూసుకుంటూ మనం కొన్ని కొన్ని తింటూ ఉండాలి. అట్లాగా అన్నీ కాదు, నేను కూడా అన్నీ చెప్పను. ఇవేంటంటే మాకు సీ సైడ్ కాబట్టి ఆ సముద్రం నుంచి వస్తాయి మాకు, చెరువుల్లోనూ బాగా దొరుకుతాయి, కాలువల్లో కూడా మాకు ముందు నుంచి అలవాటు బాగా. పసుపు వేసుకున్నాం కదా, కారం ఎక్కువే పడుతుందండి ఈ కూరకు వచ్చేసి, కారం ఉంటేనే బాగుంటుందండి. చింతపండు పులుసు తక్కువ వేసినా అసలు మామూలుగానే కారం ఎక్కువ వేసుకోవాలి ఈ కూరకు, నీసు వాసన లేకుండా ఉండాలంటే. ఉప్పు, మనం చేపల కూర వేసినట్టుగా పులుపు వేయం, అసలు వేసినట్టు కూడా తెలియదు మనకి తినేటప్పుడు. మిరియాల పొడి, ధనియాల పొడి రెండు స్పూన్ల దాకా వేసానండి నేను. వేసుకుని అన్నీ కలిపేసుకోవాలి. పైన బోన్ ఉండటం వల్ల అండి లోపలికి పులుసు త్వరగా వెళ్ళదు. మనం నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకుంటేనే, మనం నీళ్ళు పోసి మొత్తం ఎగరబెట్టేసుకోవాలి. గంటలు ఉన్నాయి కదండి, అవి కూడా పగలగొట్టుకోవాలి. కొంచెం పైన ఘాటు పెట్టాలి, కొంచెం పగలగొట్టాలి, ఏదన్నా బరువు పెట్టి పగలగొడితేనే దానిలో పులుసు వెళ్తుంది. లేదంటే కనుక అవి చప్పగా ఉంటాయి తినడానికి. మేము అవి ఏదన్నా రోలు బండి పెట్టేసి పగలగొడతాము, అప్పుడే బాగుంటాయి అవి తినడానికి. జ్యూసీగా ఉంటుందండి లోపలంతా. కొంచెంసేపు అలా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకోవాలి. ఆ వాటర్ వెళ్తేనేనండి లోపల షెల్ల లోపలికి వెళ్తేనే ఆ మసాలా కారం అంతా ఆ పీతకు పట్టుకుంటుంది. దానివల్ల ఆ టేస్ట్ పెరుగుతుంది మనకి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుంది. కొంచెం ఉడికి పట్టిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. తక్కువ అండి, చాలా తక్కువ, అసలు పోసినట్టు కూడా తెలియదు తినేటప్పుడు మనకి.
మనం కూర దించేటప్పుడు పులుసు ఎక్కువ వండించుకున్నా కానీ ఉండదండి, లాగేసుకుంటుంది లోపలికి. కొంచెం కొత్తిమీర, గరం మసాలా వేయమండి దీనిలో. బాగా ఉడికించుకోవాలి. ఇట్లా ఉడికించుకుని మనకు కావాల్సిన పులుసు వండించుకుని దించేసుకోవాలి. చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా ట్రై చేయండి. నాకు ఇష్టం కాబట్టి చెప్పట్లేదండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది ఇది. కొంచెం పులుసు వేసి తిన్నా చాలండి, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అదే రకంగా ఉంటుంది. హెల్త్ పరంగా ఎంత మంచిదో. ఆ పులుసు వండించుకోవాలండి, ఉంటేనే కర్రీలో మనం తినేటప్పుడు పులుసు ఉంటుంది, లేదంటే మొత్తం ఆ బోన్స్లోకి వెళ్ళిపోద్ది, లాగేసేసుకుంటుంది. నేను కూడా ఒక పీతని శుభ్రం చేసినప్పుడు చేశానని చెప్పాను కదండి, ఒకటే చేశాను కదా, అందుకే వీడియోలో కనిపించలేదు. నేను వీడియో కోసం మళ్ళీ చేశానని అనుకుంటారని చెప్పేసి అని ఈసారి మొత్తం అన్నీ చేసినప్పుడు నేను వీడియోలో కనిపిస్తాను, ఎలా చేశాను ఏంటని చెప్పేసి నీట్గా నేను కూడా చూపిస్తాను. అప్పుడు అందరూ ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది కర్రీ. వెడల్పు గిన్నెలో పెడితే పులుసు కనిపిస్తుంది అని చెప్పేసి నేను ముక్కలు కనపడతలేదు, నేను ఇలా పెట్టానండి. ముక్కలు బాగా కనిపిస్తున్నాయి చూడండి, చాలా బాగుందండి ఈసారి మాత్రం కర్రీ మాత్రం. నాన్ వెజ్కి వచ్చేసి ఇది ఒక హెల్దీ రెసిపీ అండి, అందరూ ట్రై చేయండి.